ఏమోయ్ పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు వచ్చింది చూడబోయ్.
అమ్మాయి నాకు ఎలాగున్నా ఓకే, ముందు మీరు అర్జెంట్ ముహూర్తాలు పెట్టించేయండి.
మా చెల్లెలకి ఇంటి పని, వంట పని, అన్ని పనులు శుభ్రంగా వచ్చు.
పర్వాలేదు, పని పట్ట రాకపోయినా పర్వాలేదు, అవన్నీ తర్వాత చూసుకోవచ్చు. ముందు మీరు తాంబూలాలు మార్చేసుకోండి, మిగతా వాళ్ళ గురించి తర్వాత మాట్లాడుకుందాం.
తాంబూలాలు ఏముందండి, ముందు ఇచ్చిపుచ్చుకోవడాలు అవి.
అక్కర్లేదు, నాకేం అక్కర్లేదు. నాకు 5 ఎకరాలు కొండ రాసి ఇచ్చేయండి చాలు. అసలు తాంబూలాలు కూడా అక్కర్లేదండి, ఏకంగా తాళే కట్టేస్తాను. ముందు ఆ పొలం కాగితాల మీద సంతకం చేసి ఇచ్చేయండి చాలు.
పాపం పెళ్లి కొడుకు చాలా స్పీడుగా ఉన్నాడు. ఆ పొలం ఏదైతే ఉందో సంతకం పెట్టి ఇచ్చేవా చంటి.
అది ఎందుకు పనికిరాని పొలం అండి, తిప్పి తిప్పి కొడితే 50,000 చేయదు. మా నాన్న PF 10 లక్షలు ఉందండి, అది అలాగే కట్నంగా ఇచ్చేస్తాను, తీసుకోండి.
నాకు 10 లక్షలు వద్దు, ఏమవద్దు, నాకు 5 ఎకరాల కొండే కావాలి. నాకు ఆ కొండ పొలం ఎందుకు పనికి రాకపోయినా పర్వాలేదు, మీరిచ్చే పిఎఫ్లు లక్షలు గట్రా నాకు ఏమాత్రం వద్దంటే వద్దు. మీరిద్దామనుకునే కట్నం కింద నాకు ఆ 5 ఎకరాల కొండే కావాలి. అది తప్ప మీరు ఏది ఇచ్చినా నేను తీసుకోను. నాకు 5 ఎకరాల కొండే కావాలి అంతే.
ఎందుకు? తీసుకెళ్లి ఎమ్మెల్యే గారి చేతిలో పెడదామనా?
అవును. కాదు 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 కాదు.
నిన్ను పంపించిన వాడికి చెప్పు, ఆడి తలలో జేజమ్మ దిగొచ్చిన నా పొలంలో గడ్డి పరక్ కూడా పీకలేడని. పిచ్చి పిచ్చి వేషాలేశాడనుకో.
ముద్దొస్తుందిరా హీరో గారిని చూస్తుంటే. నా ప్లాన్ని పకోడీలా నవిలేశాడు. అలాంటి వాడితో ఆడుకోవడంలో ఒక మజా ఉందిరా.
ఇదంతా ఈ నెల తక్కువ వెధవల్ల వచ్చింది. ఏది వాగొద్దానని అదే వాగాడు.
నాలుగు చేతే సగం దరిద్రం వదిలిపోయినా అదొకే.
ఎందుకు ఏకంగా ఎన్కౌంటర్ చేసేస్తే సరి.
యూనియన్ లీడర్ని లేపేశాక లేబర్ లీడర్ లేక ఏడుస్తున్నారు. వీడిని ఆ లేబర్ గాళ్ళకి లీడర్ని చేయండి.
అదేంటండి?
ఏయ్, వీడు ఎందుకు పనికిరాని వెధవ. ఇలాంటి వాడు కార్మిక నాయకుడైతే మనలాంటి వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు. లాయరు
సార్. అలాగే సార్. అడ్డొచ్చిన వాళ్ళని మర్డర్లు చేయించిన విలన్లను చూశాను, కానీ ఇలా లీడర్ని చేయించిన విలన్ని నొక్కనే చూశాను. ఈడు ఏ టైపు?
ఎవరు ఎవరు ఎవరిది? ఎవరండి మాట్లాడరే? ఎవరు?
మగాణ్ణి.
గుడ్డిదానికి ఆడ మగ తేడా తెలియట్లేదు బాసు.
నీ మొహం టచింగ్ చేసి ఆడో మగో చెప్పేస్తుంది కదా.
బాస్, ఎలాగో ఇంత దూరం వచ్చాంగా బాస్,
ఒక్కసారి తల చేసిపోదాం బాస్.
ఈ పొలం ఖాళీ చేయకపోతే చెయ్యేంటి, తలకో ఖాళీ చెతిరిగాని. ఇప్పుడు సింపుల్ గా ఓ శాంపుల్ ఇచ్చి వెళ్ళిపోదాం.
ఎరా ఎప్పుడు వచ్చారా ఊళ్ళోకే?
మొన్నే.
రాగానే నైట్ మీద పడ్డావంట్రా?
ఏయ్ ఒరేంటంటే
ఊరే నేను మాట్లాడేటప్పుడు ఎవరన్నా మధ్యలో మాడితే నాకు చాలా చిరాకురా. నాకు కానీ చిరాకు వచ్చిందనుకో మీకు మడతడిపోతురా రే. అవును రే, ర్యాగింగ్ చేస్తున్నారేంట్రా? నన్ను చేయంట్రా ర్యాగింగ్? అవును ఏమన్నా టచ్ చేయంగానే ఆడ మొగ చెప్పేయాలా? కళ్ళు మీరు ఒకసారి చెప్పరా, కొట్టింది ఆడా మొగ? మళ్ళీ కళ్ళు మూయి.
నేను కళ్ళు నువ్వు కొట్టకూడదు మరి.
మొయ్యే. కొట్టింది కుడి చేయ ఎడం చేయ చెప్పరా.
రే చెప్తున్నాను.
ఏం చూపిస్తావేంట్రా? ఏం చూపిస్తావేంట్రా? వాసన కొడతావా? వాసన కొడతావా? వాసన కొడతావా? వాసన కొడతావా? వాసన కొడతావా? ఒరే నువ్వు ఆండ్రమ్మంటే నువ్వు వస్తావేంట్రా? నువ్వు వస్తావేంట్రా? ఎవడు రమ్మంటే వాడే రావాలి, వాడే రావాలి. ఇప్పుడు అలా రాకే, ఆ పక్కన నిలబడు. వెళ్ళు. నీ సంగతి ఏంట్రా? కండలు పెంచేస్తే పెద్ద వస్తాది అనుకుంటున్నావా?
అయ్యా
ఓయ్యా, చూపించు ఒకసారి, చూపించా, చూపించు, చూపించరా.
నువ్వు కొడుతున్నావు, కొడుతున్నావు, చూపించను.
సరే కొట్టను, చూపించు.
నిజంగా కొట్టకూడదు.
కొట్టను, చూపించా. పొంగరా ఒకసారి. తప్పు కదరా అక్కడ కొట్టడం.
మళ్ళీ మీరైనా బాస్.
కొడతావా? కొట్టు. కొడతావా? కొట్టు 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 కొట్టు. ఎరా ఆడు కొట్టొద్దానికి ఎందుకు కొట్టు?
అన్య వద్దు, కొట్టొద్దన్యా.
రేయ్ రండి ఒకసారి, మొత్తం రండి ఒకసారి. రా రండి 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 రండి. ఒరే మళ్ళీ పొలం గిలం ఇటు సైడ్ వచ్చారనుకో, కర్ర కర్ర కుక్కలు కుక్కలు కొడతాను ఒక్కొక్కడిని అనుకుంటున్నాను.
నీ పొలం ఏంట్రా బోడి పొలం? నీ ఇల్లు పీకేసి నీ బాబు సమాధి అడ్డంగా కూల్చేసి నిన్ను నీ చెల్లి నిల్లు నిన్ను నరికేసి ఆ సమాధిలో పెట్టి పాచి పెట్టేస్తాను. ఏమనుకున్నావు?
జిల్లా సర్వారాయుడు గారికి, ఎమ్మెల్యే సర్వారాయుడు గారికి.
ఫ్యాక్టరీలో స్వీపర్ ఉద్యోగం చేసేవాడు కూడా లీడర్ అయిపోయాడు. Every dog will have a day అంటే ఇదే.
ఆయన ఇంగ్లీష్ లో ఏదైతే అన్నాడో దాన్ని తెలుగులో ఏమంటారయ్యా? ఎక్స్
ఎదవలకు కూడా పదవులు వస్తాయి, ఇచ్చేవాడు ఇంకా ఎదవైతే.
ఓ అదే.
No comment.
అలా
సర్వారాయుడు గారికి, మన ఎమ్మెల్యే సర్వారాయుడు గారికి, ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే గారికి.
కాళ్ళ మీద పడిపోతున్నారు ఎమ్మెల్యే గారి ఫ్యాన్సా?
ఏంటంటే ఏం జరిగిందిరా?
ఈ కొట్టుడు ఏదైతే ఉందో అది ఎలా జరిగింది చట్టి?
అతని చెల్లెల్ని ఏడిపించాం.
ఆ చెల్లి పైకి లాగాను.
పనికి మాలిన వీళ్ళ కుటుంబానికి మేమెంతో రుణపడి ఉన్నారా? ఎవరనుకుంటున్నావురా వీళ్ళు? వీళ్ళు నా ఆత్మ బంధువులు రా, ఆత్మ బంధువులు. మా తాతలు చేతులు కాల్చుకొని కట్టుబట్టలతో ఈ ఊరొస్తే వీళ్ళ తాతలేరా, ఇదిగో వీళ్ళ తాతలేరా మానవత్వంతో మాకు కట్టుకోవడానికి బట్టలిచ్చారు, తినడానికి తిండిచ్చారు, ఉండడానికి ఇల్లు, దున్నుకోవడానికి భూములు ఇచ్చారు. ఎంతో ఎంతో గొప్ప వంశంరా వీళ్ళది. అలాంటి కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి మీద చేయి వేస్తావురా? ఈ అమ్మాయి మీద చేయి వేస్తావురా? ఇంకోసారి ఇలా చేసావంటే నరికేస్తాను, నీ చేతులు నరికేస్తాను. ఎవరి బావమరిది పొగరాని పైకి. హీరో, చేతులు జోడించి ప్రజల సమక్షంలో క్షమాపణ చెప్తున్నా. నా మనుషుల వల్ల జరిగిన తప్పుకి నన్ను క్షమించు.
ఎమ్మెల్యే గారికి జై, ఎమ్మెల్యే గారికి జై, ఎమ్మెల్యే గారికి జై, ఎమ్మెల్యే గారికి జై, ఎమ్మెల్యే గారికి జై.
అమ్మా, ఎదిగిన ఆడపిల్ల తండ్రి గుండెల మీద కుంపటి లాంటిది అంటారు. నువ్వు మాత్రం నా చెవిలో జోరేగ లాంటిదాని అమ్మా. లక్ష్మీదేవి లాంటి నీ కోసం మామూలోడు సరిపోడని దేశమంతా వెతికి వెతికి తిరిగి తిరిగి ఓ విష్ణుమూర్తిని కనిపెట్టానమ్మా వరుడుగా. 6 అడుగుల అందగాడు, ఆజానుబాహుడు, అరవింద దళాయతాక్షుడు, నీలమేఘ శ్యాముడు, 60 ఎకరాల పొలం, 60 కేజీలు బంగారం. వాడిని నువ్వు పెళ్లి చేసుకుంటే ఊరంతా సుఖపడద్దమ్మా.
ఏంటే?
వాళ్ళూరమ్మా, మన ఊరు కాదు. మన ఊరంతా ఏడుస్తుందమ్మా, శోకండాలు పెట్టుకుంటది. అమ్మా అమ్మా అమ్మా, మరి తప్పదు కదమ్మా, అని పెళ్లి చేసుకో అమ్మా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
సరే సర్లే, చేసుకుంటాను, పోరా పోరా.
మావయ్య చెప్పిన వెంటనే ఒప్పుకున్నావేంటి వసా? మరి మా అన్నయ్యని ప్రేమించానని చెప్పావు.
పెళ్లి కొడుకు ఇంటి దాకా రాడు కదే.
ఎందుకు రాడు? అడ్రస్ తెలియకపోతే కనుక్కొని మరీ వస్తాడు
కదా. అడ్రస్ అడిగితే చాలు, అట్నుంచి అట్టే పారిపోతాడు.
అదేంటే?
మన ఫేస్ వాల్యూ అలాంటిది. ఊళ్ళో ఎవడూ కూడా మన గురించి మంచిగా చెప్పడు, చెప్పలేడు.
అరే తమ్ముడు, ఇట్లారా.
అనే వస్తున్నా.
ఇక్కడ ఎలా కనిపెట్టారు?
అడ్రస్ కోసం ఎత్తుకుంటున్నారా? మీ ఫేస్ చూసినా తెలుస్తుంది.
మురుస ముత్యాలరావు గారు ఎక్కడ?
ఆ ఏదో మీకేంటి పని?
ఈడు ఎదవే కాబట్టి వాళ్ళ అమ్మాయిని పెళ్లి చూపులు చూద్దామని వచ్చా.
దాన్నా?
అంటే ఏంట్రా గుసగుసలు?
ఓహో దాన్నా.
అది నేను మాట్లాడుతున్నారు. అమ్మాయి క్యారెక్టర్ బేడా?
అవి మా దూర బంధువు, అందుకే అది ఇది అంటున్నాను.
అమ్మాయి ఎలా ఉంటుంది?
అలంకరించుకున్న గంగిరెద్దులో ఉంటది.
కోడికెత్తలా ఉంటదని.
అన్నయ్య, అమ్మాయి నోరి మాట్లాడటం నేర్పడం లేదన్నయ్య.
ఏమో కదా, మృత్యు దేవత.
కళ్ళు పోతాయి. మా ఊరు దేవత. అన్నయ్య, అమ్మాయి నవ్వితే నవరత్నాలు రాలుతాయి, అన్నయ్య, ఇంటి దగ్గర దించిన తల మళ్ళీ ఇంటికి వచ్చేదాకా ఎత్తదు.
ఉడితే పళ్ళు కూడా రాలుతాయి. ఎత్తితే బూడిదే.
అవునా? ఇంత గ్లామర్ గా ఉన్నారు, ఏంటి సీక్రెట్?
ఎండకు తిరిగి నిలబడ్డాను కానీ లేకుంటే నేను చిరంజీవి ఒకేలాగా ఉంటా.
మీ హైట్ ఎంత?
హైటెక్ సిటీలో పనిచేసేవాని నా హైట్ గురించి నీకు అవసరం తమ్మి?
అవసరం అనుకోండి.
సర్పంచ్ గారు ఒకసారి రండి బాబా.
ఏంట్రా అప్పారావు?
అన్నయ్య ఎవరు తెలుసా?
ఎవరు, పులిరాజా?
వసంత లక్ష్మిని పెళ్లి చూపులు చూసుకుని పెళ్లి చేసుకుని వేరే ఊరు తీసుకెళ్ళిపోతాను అన్నాయ్.
యా యా యా
నో!
ఏంటి రివర్స్ అవుతున్నా ఏంటి?
అమాయకుడా, మనం చేసుకోవద్దు చేసుకోవద్దు అంటే వాడు నేను చేసుకుంటా నేను చేసుకుంటానంటే వాడి ఫేస్ చూస్తే తెలియట్లా, రివర్స్ ఫేస్ గాడు. నో!
అయ్య బాబా,
ఆగండి!
ఎందుకో
ఈ సమస్యకు పరిష్కారం నేను చెబుతా.
ఏంటన్నాయ్?
నన్ను ముత్యాలరావు ఇంటికి తీసుకెళ్ళండి.
అయ్యగారు సంగతి చూద్దాం పదరా.
రండి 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 రండి. మీరు మా ఇంటికి పెళ్లి చూపులకు రావడం మాకు మహాభాగ్యం.
నేను పెళ్లి చూపులకు రాలేదు, పెళ్లి చేసుకోవడానికి వచ్చాను. నా భార్యను పిలవండి. భార్య
ఆగండి ఆగండి, దానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి కదండి. మీరు అమ్మాయిని చూడడం, అమ్మాయి మిమ్మల్ని చూడడం.
అవసరం లేదు, అన్ని విషయాలు కనుక్కొని తెలుసుకునే వచ్చాను. నా భార్యను పిలవండి. భార్య
వీల్లేదు ముత్యాల నాయుడు, గ్రామ సర్పంచ్గా చెప్తున్నాను, మా ఊరు మహాలక్ష్మి ఏదైతే ఉందో దాన్ని పంపించడానికి వీల్లేదు.
ఏ సర్పంచ్,
మావయ్యా,
మన ఊరి మహాలక్ష్మిని పంపించడానికి వీల్లేదు అంతే.
నేను అదే ఆలోచిస్తున్నాను అబ్బాయి.
ఆలోచించడానికి నువ్వెవడు, సలహాలు ఇవ్వడానికి సర్పంచ్ గాడెవడు, మధ్యలో ఈ గొట్టం గాడెవడు?
ఇప్పుడు.
నా భార్యను నాతో పంపించండి. మేరా పత్తికు మేరా సాత్ మే బిజా దో. Come on my dear wife. అరే తమ్మి, మన భార్య పేరు ఏం పేరు?
వసంతలక్ష్మి.
ఓహో, వసంత లక్ష్మి. నా జీవితంలో వసంతాలు కురిపించు. Come on my darling, come on my darling, come on.
చెప్పే.
నన్ను చూస్తుంది తమ్ముడు.
ఊరంతా కుట్ర పన్ని నన్ను ఊళ్ళోనే లేకుండా చేయాలనుకుంటున్నారా? చూస్తాన్రా, మీ నిర్ణయం మార్చుకోరా.
ఆడగుంత వచ్చిందేట్రా నీకు?
అలా ఫిక్స్ అయిపోయారా?
అవునే. ధర్మేచ అర్ధేచ మోక్షేచ నాతి చరామి నాతి చరామి నాతి చరామి. మన పెళ్ళైపోయింది, వచ్చే వెళ్ళిపోతుంది.
హే ఆగాగు, ఆగరా.
ఇంకేంటే అందరు ముందు ఇవన్నీ పెళ్ళైతే చేసుకుందాం.
మన్మథ మొలకో ఎంత బాగున్నాడు.
నాకు సిగ్గు వస్తుంది, నాకు నేను కళ్ళు మూసుకుంటే ఇచ్చేసుకో. వాళ్ళని కూడా కళ్ళు మూసుకోమని ఇచ్చుకో ఇచ్చుకో అంతే. నాకు ఇస్తాం అనుకుంటే వాడికి ఇస్తాం ఏంటే?
ఊరు బాబోయ్, పబ్లిక్ లో కంపించింది ఇది.